అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనంద్. ముంచింగిపుట్టు మండలము APCNF సిబ్బంది అండి. ఈరోజు ముంచింగిపుట్టు మండలము బంగారుమెట్ట పంచాయతీ మరియు బంగారుమెట్ట యూనిట్ బంగారుమెట్ట గ్రామంలో కూడా చంద్రబాబు అనే BRC training వెళ్ళిన రైతు వద్ద 20 సెంటు ATM మోడల్లోని బెడ్స్ ప్రిపేర్ చేసి ఇప్పుడు 15 రకాల విత్తనాలు వేయడానికి సిద్ధం చేస్తున్నామండి. ఆకుకూరలు అండి, తోటకూర, ఈ కొత్తిమీర, బెండకాయ, రాజమా చిక్కుడు, అలస ఇది బీన్స్, బఠానీ, క్యారెట్, బీట్రూట్, మొక్కజొన్న, కంది, ముల్లంగి, రాజుమా, తెల్ల రాజుమా, బంగాళదుంపలు, ఇలాగా మొత్తము 15 రకాల విత్తనాలతో మేము ఒక్కొక్క బెడ్డుకి ఒక్కొక్క విత్తనాలతోనే,
ఇప్పుడు వీటిని విత్తన శుద్ధి.
అలాగే ప్రధానంగా మేము అన్ని విత్తనాలు సిద్ధం చేసుకుని బీజామృతంతోని విత్తన శుద్ధి చేసి ఇప్పుడు ఒక్కొక్క బెడ్స్ని ఒక్కొక్క రకమైన విత్తనాలు వేయడానికి సిద్ధం చేసాము. ఇప్పుడు విత్తనాలు వేయడానికి స్టార్ట్ చేస్తున్నాం సార్. ఈ విధంగా మనము బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తున్నామండి. ఇలాగా తడిపొడిగా విత్తన శుద్ధి చేసి నీడలో కాస్త పారబెట్టి మనం దీన్ని నాటుకోవడం జరుగుతుందండి. ఓకే అండి, ఇప్పుడు మేము విత్తన శుద్ధి చేసినటువంటి విత్తనాలు ఒక్కొక్క బెడ్డుకు అలా వేసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది తోటకూర అండి. ఓరే మామూలుగా.
చిన్నదేనా?
మేడం గారు రండి. మేడం గారు మీరు కూడా, సిబ్బంది VHA గారు కూడా మన దాంట్లో పాల్గొని ATM మోడల్ వేయడం జరుగుతుందండి. అదే వేస్తున్నారండి.
మధ్యలో వెళ్తుందా దీనికి? ఇది మొక్కజొన్న వెళ్తుందా మధ్యలో? వెళ్ళలేదా? మొక్కజొన్న లేదు. బంగాళదుంపలు సార్. మధ్యలో
మధ్యలో లేదు. ఈ విధంగా మనము వేసిన ATM ని మొలకలు వచ్చిన 15 రోజులకి ఒకసారి జీవామృతం అప్లై చేసుకోవాలి. అలాగే ప్రతి 20 రోజులు, ప్రతి 15 రోజులకి ఒక విత్తనాలు వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్నట్లయితే మనకి ఆ ATM నుంచి సుమారుగా ప్రతి నెల 25,000 రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ విధంగా అందరూ వేసుకుంటారని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. లైక్ చేయండి.
అయిపోతుంది బంగాళదుంప.